హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది తెలంగాణ మహిళలందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న mahalakshmi scheme గురించి. ఈ పథకం కింద ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం అందించాలనే వాగ్దానం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు చేసింది. అయితే ఇప్పటి వరకు ఇది పూర్తి స్థాయిలో అమలు కాలేదు. సో ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పటి వరకు మహాలక్ష్మి పేరుతో ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం, కరెంటు బిల్లు ఉచితం వంటి సదుపాయాలు మాత్రమే ఇస్తుంది. కానీ మహిళలకు నెల నెల నేరుగా డబ్బు అందించే ఆర్థిక సహాయం మాత్రం ఇంకా ప్రారంభం కాలేదు. సో ఇక ఇప్పుడు ప్రభుత్వం నిర్వహించబోయే క్యాబినెట్ మీటింగ్లో mahalakshmi scheme ఆర్థిక సహాయం 2500 రూపాయల అంశాన్ని చర్చించే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. ముఖ్యంగా మహిళల సంక్షేమంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిన కారణంగా ఈ పథకాన్ని ఆమోదించే అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తుంది. తెలంగాణలో ఇప్పటికే డ్వాక్రా మహిళలకు వడ్డీ రహిత రుణాలు, ఆర్థిక సహాయం వంటి కార్యక్రమాలు కొనసాగుతున్నప్పటికీ ఈ 2500 రూపాయలు నెలసరి సహాయం అమల్లోకి వస్తే మహిళలకు పెద్ద మద్దతు లభిస్తుంది. అంతేకాక ఈ పథకాన్ని నవంబర్ నెలలో ప్రకటించే అవకాశం ఉందని అంతర్గత వర్గాల సమాచారం. ఎందుకంటే డిసెంబర్ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. కాబట్టి వార్షికోత్సవ సందర్భంగా పెద్ద స్థాయిలో సంక్షేమ పథకాల అమలు ప్రకటన చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. కాబట్టి నవంబర్ నెలలోనే mahalakshmi scheme కింద మహిళలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం గురించి అధికారికంగా ప్రకటించే అవకాశాలు చాలా ఉన్నాయని భావిస్తున్నారు. మరి నిజంగానే ఇది ఎప్పుడు అమల్లోకి వస్తుందో చూడాలి. ఈ పథకం రావాలంటే మీ దగ్గర రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. మీరు కూడా ఈ పథకం గురించి తాజా అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.